Jubilee Hills బరిలో దిగేందుకు ఆర్ఆర్ఆర్ రైతులు సిద్ధమయ్యారు. గుంపులుగా వస్తూ నామినేషన్స్ వేస్తున్నారు రైతులు. వంద మందికి పైగా నామినేషన్లు వేస్తామని ఇప్పటికే ప్రకటించారు. పాత అలైన్మెంట్ ప్రకారమే భూసేకరణ చేయాలని వారందరూ డిమాండ్ చేస్తున్నారు. కొత్త అలైన్మెంట్ తో రైతులకు భారీగా నష్టం జరుగుతుందంటున్నారు. అలైన్మెంట్ మార్చాలి, పరిహారం పెంచాలి అంటున్నారు ఆర్ఆర్ఆర్ రైతులు. ప్రభుత్వానికి తమ నిరసన తెలిపేందుకే ఈ పోటీ అంటున్నారు రైతులు.
జూబ్లీ హిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నిక చివరి రోజు కావడంతో నామినేషన్లకు చాలా ఉత్కంఠంగా, చాలా ఆసక్తికరంగా మారిందని చెప్పొచ్చు. దానికి ప్రధాన కారణం త్రిబుల్ ఆర్ రైతులు ఈరోజు చివరి రోజు నామినేషన్ దాఖలు చేయడానికి వచ్చారు. ప్రధానంగా ఇక్కడ జూబ్లీ హిల్స్ పెద్దమ్మ టెంపుల్ను దర్శించుకున్న తర్వాత వీళ్ళు నామినేషన్ బయలుదేరుతున్న పరిస్థితి. రాములు గౌడ్, మీరు ఎంతమంది రైతులు ఈరోజు నామినేషన్కి వేయడానికి వెళ్తున్నారు? ఎలాంటి సిచ్యువేషన్ ఉంది?
మేము గత పది రోజుల నుంచి పదిహేను రోజుల నుంచి కూడా గవర్నమెంట్కు చెప్పినాం. ఈ ట్రిపుల్ ఆర్ పట్నాన రైతుల పట్ల నిరంకుశంగా చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి విన్నపించుకున్నాం. వీళ్ళ నిరంకుశ పాలనకు మేము వ్యతిరేకం. కావాలని ఉద్దేశపూర్వకంగా రైతుల కాడ బలవంతంగా గుంజుకుంటాను వంద నుంచి రెండు వందల మంది రైతుల వేయాలని నిన్న మొన్న చెప్పినాం. ఇప్పుడు ఓన్లీ చౌటుప్పల్ ప్రాంతం నుంచే రావడం జరిగింది. వికారాబాదు, బాల్నగర్, ఆమన్గాల్, సంగారెడ్డి, గజ్వేలు ఇక్కడ నుంచి కూడా జనాలు వస్తూ ఉన్నారు, గుంపులు గుంపులుగా వస్తూ ఉన్నారు. ఈ రోజు కూడా యాభై నుంచి ఎనభై మంది వరకు దరఖాస్తు నామినేషన్ వేస్తూ ఉన్నాం. ప్రభుత్వాలు, ఇంటెలిజెన్స్ వాళ్ళు, ఎస్బీ వాళ్ళు, పోలీసు వాళ్ళు ఎక్కడెక్కడ భయభ్రాంతులకు గురి చేస్తుర్రు. మా మా ఫోన్ నెంబర్ ట్రాకింగ్ చేస్తుర్రు. రైతుల పట్ల ప్రభుత్వం నిరంకుశ పాలన చేస్తున్నారు, దానికి మాత్రమే వ్యతిరేకం.
ఈరోజు మీరు దాదాపు నూట యాభై మంది నుంచి మూడు వందల వరకు నామినేషన్లు వేస్తామని చెప్పినారు. ఇక్కడ చూస్తే మీరు ఐదారు మంది ఉన్నారు, ఇంకా గుంపులు గుంపులుగా వస్తున్నామంటారు. బట్ మీకు ఒక్కొక్కరికి పది మంది మద్దతు తెలపాలా, ఆ పరిస్థితి లేదనేది అక్కడ నుంచి అంటే కొంతమంది విమర్శలు.
పద్ధతి లేదు అని చెప్తున్నారు, కరెక్టే. మాకు రైతులకు సపోర్ట్ చేయడానికి ఈరోజు జూబ్లీ హిల్స్ ప్రజానికం ఏదైతే ఉన్నారో వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. అలైన్మెంట్ ఏదైతే ఉందో దాన్ని మార్చడానికే మా యొక్క ప్రయత్నం. మేమేదో రాజకీయ నాయకులుగా నిలబడి రాజకీయంగా ఎదగాలన్న ఉద్దేశం మాకు లేనే లేదు. మా ఉద్దేశం ఒకటే, మా భూములు కాపాడుకోవాలి. త్రిబుల్ ఆర్ పాత అలైన్మెంట్ ప్రకారం పోతే ఈ పత్త కొత్త అలైన్మెంట్ ఏదైతుందో దానికి జనాల్లో నష్టం ఎక్కువ జరుగుతుంది. కొత్త అలైన్మెంట్ నుంచి పాత అలైన్మెంట్ నుంచి నష్టం తక్కువ జరుగుతుంది. కాబట్టి దయచేసి అలైన్మెంట్ చేంజ్ చేయగలరని ప్రభుత్వానికి మా యొక్క మనవి.
సో మొత్తం మీద త్రిబుల్ ఆర్ రైతులు దాదాపుగా నూట యాభై నుంచి మూడు వందల మంది వరకు నామినేషన్ వేయడానికి వస్తున్నారు. ఈ ప్రక్రియకు సంబంధించి జూబ్లీ హిల్స్ సంబంధించిన ప్రాంతంలో ఉన్న ప్రజానీకం తమకు ఒక్కొక్కరికి పది మంది మద్దతు అందరూ కూడా తెలపడానికి ముందుకు వస్తున్న పరిస్థితి ఉందని చెప్తున్నారు. కెమెరా పర్సన్ ప్రసాద్తో Lakshmikanth, T V nine, Jubilee Hills.